హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 49. నైట్ లేచిన అక్కి ఏడుస్తూ ఉంటే సంజన లేచి పాల బాటిల్ కోసం కిందికి రాబోతుంది అక్కీని ఎత్తుకొని. అక్కి ఏడుపుకి లేచిన అర్జున్ సంజన బయటకి వెళ్ళడం చూసి, ఓయ్ మిల్క్ బాటిల్ అక్కడ టేబుల్పై ఉంది చూడవే అన్నాడు నిద్రమత్తులోనే. సంజన అది చూసి బాటిల్ తీసుకొని అక్కీకి తాగించి వాడిని భుజాన వేసుకొని కాసేపు రూమ్లో అటూ ఇటూ తిరిగి వాడు పడుకున్నాక మెల్లిగా తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చి పడుకుంటుంది. అర్జున్ సంజనని చూసి, పడుకున్నాడా వీడు అని అడిగాడు. అని తన కళ్ళపై చేయి పెట్టుకొని పడుకుంది సంజన. ఉదయాన్నే లేచిన అక్కి సంజనని నిద్రలేపడంతో సంజన లేచి, అక్కి లేచేసావా నాన్న అని వాడిని ఎత్తుకొని ఫ్రెష్ అవుతావా నువ్వు అంటూ వాడికి స్నానం చేయించి డ్రెస్ వేసి బెడ్పై కూర్చోబెట్టి వాడి ముందు బొమ్మలన్నీ పెట్టి వీడితో ఆడుకో నాన్న, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సంజన ఫ్రెష్ అయి వచ్చి అక్కిని తీసుకొని కిందికి వెళ్తుంది. అప్పటికే లేచిన సింధు విమల గారు హాల్లో ఉండడంతో నైట్ ఏడ్చాడా వదినా అంటూ సింధు అక్కీని తీసుకుంటుంది. లేదు సింధు, లేచాడు కానీ ఏడవలేదు, పాలు తాగి పడుకున్నాడు అంటూ టీ తీసుకురానా అత్తయ్య మీకు అంది. వద్దు సంజన, మేం తాగేశాం, నువ్వు అర్జున్కి తీసుకెళ్ళమ్మా అన్నారు విమల గారు. అలాగే అత్తయ్య అని అర్జున్కి తీసుకువెళ్తుంది సంజన. సంజన వెళ్ళేసరికి జిమ్ చేసి వచ్చిన అర్జున్ టవల్తో అతడి చెమటని తుడుచుకుంటూ ఉన్నాడు. సంజన టీ తీసుకెళ్లి అర్జున్ పక్కన ఉన్న టేబుల్పై పెట్టి అర్జున్తో మాట్లాడకుండా అర్జున్కి ఆఫీస్ కోసం డ్రెస్ తీసి పెట్టి బయటికి వెళ్ళిపోతుంది. అది ముందే ఊహించిన అర్జున్ సంజన కన్నా ముందుగా డోర్ దగ్గరికి వెళ్ళి లాక్ చేస్తాడు. సంజన అర్జున్నే చూస్తూ ఉండడంతో ఏంటే ఆ చూపు అంటూ అతడి మెడలో ఉన్న టవల్ తీసి సంజన మెడ చుట్టూ వేసి ఆమెని అతడికి దగ్గరగా లాక్కున్నాడు. అలా లాగడంతో సంజన వెళ్ళి అర్జున్కి అతుక్కుని బ్యాలెన్స్ కోసం అర్జున్ ఛాతీ మీద రెండు చేతులు వేసి, ఏంటి అర్జున్ గారు అలా లాగుతారు, కింద పడితే అంది. నువ్వు కింద పడే ఛాన్స్ నేనెందుకు ఇస్తానే నీకు, పడితే గిడితే నా మీద పడతావు గాని. సరే వదలండి ముందు నన్ను. ఏంటే ఎక్కువ చేస్తున్నావు, నాతో మాట్లాడకుండా టీ అక్కడ పెట్టి వెళ్తున్నావు, ఏంటి సంగతి? నేను మీతో మాట్లాడను. నేను బాబు కావాలి అని అడిగితే మీరు నాతో పాప కావాలి అని గొడవ పడ్డారు. అందుకే నేను మీతో మాట్లాడను అంది సంజన.
దానికి అర్జున్ అందంగా నవ్వేస్తూ సరే బంగారం సరే, ఫస్ట్ బాబు ఓకేనా అన్నాడు. హా, అలా అయితే ఓకే అంటూ నవ్వేస్తుంది సంజన కూడా. నీ మెంటల్ నాన్న, దీనికోసం నాతో మాట్లాడట్లేదా అంటూ సంజనకి చెక్కిలి గింతలు పెడతాడు. హా, సారీ అర్జున్ గారు, ప్లీజ్ ఆపండి అంటూ మెలికలు తిరుగుతుంది సంజన. ఏంటే ఆపేది, హా? ఇంకొకసారి ఇలాంటి ఎక్స్ట్రాలు చేస్తూ నాతో మాట్లాడకుండా ఉంటావా ఉంటావా అంటూ ఇంకా ఎక్కువగా చెక్కిలి గింతలు పెడతాడు అర్జున్. గట్టిగా నవ్వుతూ సంజనకి ఆయాసం రావడంతో అర్జున్ తనని ఎత్తుకున్నాడు. ఆ అర్జున్ గారు ఏం చేస్తున్నారు అంటూ రెండు చేతులు అర్జున్ మెడ చుట్టూ వేస్తుంది సంజన. చెప్పనే చూపిస్తాను అంటూ సంజనని బెడ్ మీదకి దొర్లించి అర్జున్ ఆమె మీదకి చేరుతాడు. పొద్దు పొద్దున్నే ఏంటి అర్జున్ గారు మీ పనులు? అరే దీనికి పగలు రాత్రితో సంబంధం ఏంటి అంటూ సంజన మెడవంపులో వెచ్చటి ముద్దులు అద్దుతాడు అర్జున్. అర్జున్ గారు ప్లీజ్, నేను ఆల్రెడీ స్నానం చేశాను, ఇప్పుడు వద్దు వదిలేయండి అని అంది సంజన బతిమలాడుతూ. ఓయ్ ఏంటే నైటేమో బాబు కావాలి అని నాతో గొడవ పడ్డావు, ఇప్పుడేమో వద్దు అంటున్నావు. వద్దు అంటే బాబెక్కడి నుండి వస్తాడే తింగర్దానా అని ఆమె చీరని పక్కకి తప్పించి ఆమె కుడి ఎదపైన అతడి పంటిఘాట్లు పెడతాడు అర్జున్. అబ్బా అంటూ తీయగా మూలుగుతూ అతడి తలని ఇంకా ఆమె గుండెలోకి హత్తుకుంటుంది సంజన. అలాగే ఆమె ఒంటి మీద నుండి జాకెట్ చీరని తప్పించి ఆ ప్లేస్లో అతడి నాలికకి పని చెప్తాడు అర్జున్. అర్జున్కి అనుగుణంగా మారుతూ ఆమెని అతడికి అప్పగించుకుంటుంది సంజన. గంట తర్వాత సంజన చెదిరిన బొట్టును సరిచేస్తున్న అర్జున్ని సంజన టైం చూసి, ఏవండి మీకు ఆఫీస్కి టైం అవుతుంది అంది. కానివ్వే, నాకు నిన్ను వదలాలి అని లేదు అన్నాడు అర్జున్ ఆమె మొహంపై పరుచుకున్న ఆమె కురులను పక్కకి అంటూ. మీరు నిన్న కూడా వెళ్ళలేదు అంది సంజన. ఏంటే ఊరికే వదులు వెళ్ళు అంటున్నావు, నేను దగ్గరికి రావడం ఇష్టం లేదా అన్నాడు అర్జున్. సంజన అర్జున్ చెంప మీద చిన్నగా కొట్టి, ఎందుకు అలా అడ్డదిడ్డంగా మాట్లాడతారు, నేను అలా అన్నానా అంటుంది కళ్ళల్లో నీళ్లతో. నేను ఊరికే అలా అన్నానే, ఎందుకు ఇప్పుడు ఆ ట్యాప్ తిప్పుతావు అంటూ సంజన చెంప మీద చేయి వేశాడు అర్జున్. సంజన ఆ చేయిని నెట్టేసి, నన్ను ఏడిపించడం మీకు సరదా కదా, పోండి అంటూ అర్జున్ని దూరం పెడుతుంది. అరే సారీ బంగారం సారీ, ఇంకొకసారి అలా అనను ఓకేనా అంటూ సంజనని బతిమాలి బుజ్జగించుకొని ఆమెని ఇంకోసారి ఇష్టంగా అల్లుకొని స్నానానికి వెళ్ళాడు. సంజన ఒళ్ళు నొప్పులకి అర్జున్ని నోట్లో నోట్లోనే తిట్టుకుంటూ అర్జున్ వాష్రూమ్ నుండి బయటకు వచ్చాక సంజన ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది.
సంజన మళ్ళీ స్నానం చేసి ఆమె మెడ మీద, నడుము మీద ఎర్రగా ఉన్న గుర్తులను చూసుకొని ఒంటికి టవల్ చుట్టుకొని డోర్ తీసుకొని వెళ్ళి అర్జున్ ముందు నిలబడుతుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.